గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. ఆనుశ్రవిక ఏవ నౌ కశ్యప ఇతి ఉభౌ వేదయితే. కశ్యపుడు అనేవాడు మేరు పర్వతం దగ్గర ఉంటారు. అక్కడికి మేము వెళ్ళలేకపోయాము, అందువల్ల మేము ప్రత్యక్షంగా చూడలేకపోయాము, మాకు ఆ సామర్థ్యం లేదు అని తెలియజేశారు. ఉభౌ వేదయితే నహిషేకుమివ మహామేరుం గంతుం. ఈ విధంగా ఈ ఇద్దరు మహర్షులు చెప్పిన తర్వాత మరొక మహర్షి వచ్చి, నేను ఈ ఏడుగురు సూర్యుల్ని చూడటమే కాకుండా ఎనిమిదవ సూర్యుణ్ణి కూడా నేను ప్రత్యక్షంగా చూశాను అని చెప్పారు. అపశ్యమహమేతత్ సూర్యమండలం పరివర్తమానం గార్గ్యః ప్రాణత్రాతః గచ్చంత మహామేరుం ఏకంచా జహతం. ఎవరు చూశారు? ఆ మహర్షి యొక్క పేరేమిటి అనంటే గర్గ మహర్షి యొక్క కుమారుడు గార్గి, గార్గ్య. ఆయన పేరు ప్రాణత్రాతుడు. ప్రాణత్రాతుడు అనే పేరు గల మహర్షి కశ్యపుడు అనేటటువంటి ఎనిమిదవ సూర్యుణ్ణి కూడా ప్రత్యక్షంగా చూశాడు అని చెప్పాడు. అపశ్యమహమేతత్ సూర్యమండలం పరివర్తమానం గార్గ్యః ప్రాణత్రాతః. నేను ప్రత్యక్షంగా చూశాను ఆయన్ని. ఆయన మేరు పర్వతం దగ్గరే సంచరిస్తూ ఉన్నాడు. ఆయన మీరు కూడా వెళ్ళి దర్శించుకోవచ్చు. అక్కడికి వెళ్ళాలంటే ఒక మార్గం ఉన్నది. ఆ మార్గం ద్వారా మీరు వెళ్ళినట్లయితే ఆ ఎనిమిదవ సూర్యుడైనటువంటి కశ్యపుణ్ణి కూడా మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు అని ఆ ప్రాణత్రాత మహర్షి ఈ సప్తకర్ణుడికి పంచకర్ణుడికి బోధించారు. గచ్చంత మహామేరుం ఏకంచా జహతం. ఆయన ఎప్పుడూ కూడా ఆ మేరు పర్వతాన్ని విడిచిపెట్టడు. అటువంటి కశ్యపుణ్ణి మీరు ఈ మార్గం ద్వారా వెళ్ళి దర్శించుకోవచ్చు అని చెప్పారు. చెప్తూ మేరు పర్వతానికి వెళ్ళే మార్గం కూడా ఆయనే చూపించారు. భ్రాజపటర పతంగా నిహనే తిష్టన్నాతపంతి తస్మాదిహ తప్త్రితపాః అముత్రేతరే తస్మాదిహాతప్త్రితపాః తేషామేషా భవతి. ఆరోగాది సప్తసూర్యులలో ఆరోగుడు మాత్రమే మనకి ఆకాశంలో కనిపిస్తూ ఉంటాడని మనం చెప్పుకున్నాం. మిగతా ఆరుగురు కూడా మనకి దూరంగా ఉంటారు కాబట్టి వాళ్ళు మనకు కనిపించరని కూడా చెప్పుకున్నాం. ఆ ఆరుగురు సూర్యులు ఏ విధంగా ప్రకాశిస్తూ ఉంటారు అనంటే ఆ ఆరుగురులో రెండు వర్గాల కింద విభాగం చేయాలి. అంటే ముగ్గురు సూర్యులు ఒక వర్గము, మరో ముగ్గురు సూర్యులు మరో వర్గము. భ్రాజపటర పతంగాహ, భ్రాజుడు పటరుడు పతంగుడు ఈ ముగ్గురు కూడా ఒక వర్గానికి చెందినవారు.
స్వర్ణుడు, జ్యోతిష్మంతుడు, విభాసుడు ఈ ముగ్గురు కూడా మరొక వర్గానికి చెందినవారు. మొదటి వర్గం వారు కింద లోకాలు ఏవైతే ఉన్నాయో అధోలోకాలు వాటన్నిటినీ కూడా ప్రకాశింపజేస్తూ ఉంటారు. భ్రాజపటర పతంగా నిహనే, వాళ్ళ యొక్క కాంతితో ఈ అధోలోకాలన్నింటినీ కూడా ప్రకాశింపజేస్తూ ఉంటారు. అంటే భూ భూలోకము, పాతాళలోకము ఇవన్నీ వీటన్నిటినీ కూడా ప్రకాశింపజేస్తూ ఉంటారు వాళ్ళు. తిష్టన్నాతపంతి తస్మాదిహ తప్త్రితపాహ, అందువల్ల వాళ్ళు ఈ భూలోకంలో ప్రకాశిస్తున్నట్టుగా కనబడుతూ ఉంటారు. వాళ్ళ యొక్క ప్రకాశం వల్ల ఈ లోకాలన్నీ కూడా ప్రకాశవంతంగా కాంతివంతంగా ఉంటూ ఉంటాయి. ఆ తర్వాత మిగతా ముగ్గురు సూర్యులు అంటే స్వర్ణరుడు, జ్యోతిష్మంతుడు, విభావసుడు, ఈ ముగ్గురు ఒక వర్గం అని చెప్పుకున్నాం కదా. ఈ ముగ్గురు ఊర్ధ్వలోకాలు ఏవైతే ఉన్నాయో ఆ లోకాలని వాళ్ళ కాంతితో ప్రకాశింపజేస్తూ ఉంటారు. అముత్రేతరే తస్మాదిహాతప్త్రితపాహ, వాళ్ళు ఊర్ధ్వలోకాలని ప్రకాశింపజేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క కాంతి ఈ అధోలోకాల మీద పడదు. ఈ విధంగా కొంతమంది సూర్యులు ఊర్ధ్వలోకంలోకి వాళ్ళ కిరణాలను పంపిస్తూ ఉంటారు, కొంతమంది సూర్యులు వాళ్ళ యొక్క కిరణాలని అధోలోకాలకి పంపిస్తూ ఉంటారు. ఇక్కడ మనకి ఒక సందేహం కలిగే అవకాశం ఉన్నది, సూర్యుని యొక్క కిరణాలు పైలోకాలకు కూడా వెళతాయా అని. దీనికి ఉదాహరణగా ఒక లౌకికమైనటువంటి ఉదాహరణ, సంస్కృత మహాకావ్యాలలో కుమార సంభవాన్ని రచించినటువంటి మహాకవి కాళిదాసు ప్రారంభంలో హిమవత్ పర్వతాన్ని వర్ణించే సందర్భంలో ఒక శ్లోకాన్ని చెప్పారు. సప్తర్షి హస్తావసితావశేషాణ్యథో వివస్వాన్ పవమానః. సంస్కృత కావ్యాలలో మహాకవి కాళిదాసు రచించినటువంటి కుమార సంభవ కావ్యంలో హిమవత్ పర్వతాన్ని వర్ణిస్తున్న సందర్భంలో ఆ కాళిదాసు మహాకవి సూర్యుని యొక్క కిరణాలు ఊర్ధ్వలోకంలోకి ప్రసరిస్తున్నాయి, తద్వారా ఊర్ధ్వలోకంలో ఉన్నటువంటి సరస్సులలో ఆ పద్మాలన్నీ కూడా వికసిస్తున్నాయి అని ఒక శ్లోకంలో చెప్పాడు. అక్కడ ఆ సరస్సులలో ఉన్నటువంటి ఆ పద్మాలన్నింటినీ కూడా సప్తఋషులు వెళ్ళి ఆ పద్మాలని కోసుకుంటున్నారు అని చెప్పాడు. ఆ ఉదాహరణ మనం తీసుకున్నట్లయితే సూర్యుడు వాళ్ళ యొక్క కిరణాలని ఊర్ధ్వలోకాలకు కూడా ప్రసరింపజేస్తూ ఉంటారని మనకి లోకప్రసిద్ధమైనటువంటి ఉదాహరణ ద్వారా మనకి తెలుస్తోంది. ఆ తర్వాత ఈ సూర్యుని యొక్క మహిమను తెలిపేటటువంటి మరొక మంత్రం వేదం మనకి చెప్తోంది. సప్తసూర్యాదివమను ప్రవిష్టాః తానన్వేతి పథిభిర్దక్షిణావాన్ తే అస్మై సర్వే ఘృతమాతపంతి ఊర్జందుహానా అనపస్ఫురంత ఇతి.
ఈ సప్తసూర్యులు కూడా ఆకాశాన్ని ఆవరించి ఉంటారు. అంటే మనకి ఏ ఏ విధంగా మనల్ని అనుగ్రహించాలో, మనం ఏ విధంగా ఆనందంగా సుఖంగా ఉండగలుగుతామో అటువంటి పదార్థాలని, అటువంటి వస్తువులని మనకి అనుగ్రహించటం కోసం ఆకాశం అంతా ఆవరించి ఉంటారు. అంటే ఏమిటంటే ఆకాశంలో మేఘాలన్నిటినీ కూడా ఆహ్వానించి ఆ మేఘాలతో ఆకాశాన్నంతటినీ కూడా ఆవరించి ఉంటారు, కప్పేసి ఉంటారు. ఎందుకోసం అనంటే వర్షాన్ని మనకు అందించటం కోసం. తానన్వేతి పథిభిర్దక్షిణావాన్, అటువంటి సప్తసూర్యులని ఈ ఆరుణకేతుకాగ్ని అనుసరిస్తూ ఉంటాడట. తానన్వేతి పథిభిర్దక్షిణావాన్ అనుసరిస్తూ వాళ్ళ యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఉంటాడు అని ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. మేరు పర్వతానికి మార్గాన్ని చెప్పేటటువంటి ఆ ప్రాణత్రాత మహర్షి ఏం చెప్పాడు అనంటే, కొంతమంది సూర్యులు పైకి వాళ్ళ యొక్క కిరణాలను ప్రసరిస్తూ ఉంటారు, కొంతమంది సూర్యులు వాళ్ళ యొక్క కిరణాలని కిందకి ప్రసరింపజేస్తూ ఉంటారు. ఈ మధ్యలో ఒక మార్గం ఉన్నది. ఈ మార్గంలో సూర్యుల యొక్క కిరణాలు ఏమి పడవు. అందువల్ల ఈ మార్గం చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా శైత్యంతో కూడి ఉంటుంది, చాలా సులభంగా సులువుగా మనం ఆ మార్గంలో నడుచుకుంటూ వెళ్ళవచ్చు. ఆ మార్గం ద్వారా వెళ్ళినట్లయితే మేరు పర్వతం దగ్గర ఉన్నటువంటి కశ్యపుణ్ణి చూడవచ్చు ప్రత్యక్షంగా అని చెప్పారు. ఆ తర్వాత ఆ సప్తసూర్యుల యొక్క మహిమను బోధిస్తూ ఆ సప్తసూర్యులని ఈ ఆరుణకేతుకాగ్ని అనుసరిస్తూ ఉంటాడు. ఈ ఆరుణకేతుకాగ్ని కూడా ఆ మార్గం ద్వారా కశ్యపుణ్ణి చేరుకుంటాడు అని మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. తే అస్మై సర్వే ఘృతమాతపంతి ఊర్జందుహానా అనపస్ఫురంత ఇతి. ఈ సప్తసూర్యులు కూడా భూలోకంలో చేసేటటువంటి ఆరుణకేతుక చయనాన్ని చేసే యజమాని కొరకు ఘృతం ఆతపంతి అంటే భోగ్యమైనటువంటి వస్తువుని అనుగ్రహిస్తూ ఉంటారు. అంటే ఈ ఆరుణకేతుక చయనం చేయటం వల్ల ఫలం ఏమిటి అనంటే బాగా వర్షం పడటమే ఫలము, అలానే ఆదిత్యలోక ప్రాప్తి ఫలము, అలానే స్వర్గలోక ప్రాప్తి ఫలము. ఇటువంటి ఫలాలని వాళ్ళు ఈ యజమానుని కొరకు అందిస్తారు. అలానే ఇతను జీవించి ఉన్నంతకాలం ఇతనికి కావలసినటువంటి సమస్త భోగభాగ్యాలు కూడా వాళ్ళు అనుగ్రహిస్తూ ఉంటారు. తే అస్మై సర్వే ఘృతమాతపంతి ఊర్జందుహానా అనపస్ఫురంత ఇతి. అంతేకాకుండా భూలోకంలో కర్మానుష్ఠానం చేసినటువంటి యజమాని ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తరువాత స్వర్గలోకానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎదురుపడి వాళ్ళు ఆహ్వానిస్తారు. భూలోకంలో ఉత్తమమైనటువంటి క్రతువులను చేసిన వారు మీరు, మీరు చేసినటువంటి కర్మకి ఫలము ఇదిగో మా దగ్గర ఉన్నది, ఇది మీరు చేసినటువంటి ఫలమే, ఇది మీరు స్వీకరించి చాలా ఆనందంగా భోగాన్ని అనుభవించండి అని వాళ్ళు ఎదురుపడి మరీ ఆ ఫలాన్ని ఇస్తారట. అలానే స్వర్గలోకానికి వెళుతున్నప్పుడు కూడా వాళ్ళు ఆహ్వానిస్తారట. ఈ భూలోకంలో ఈ యజ్ఞయాగాది క్రతువుల్లో వీళ్ళు చేసే వీళ్ళు ఇచ్చినటువంటి ఆహుతులు, ఆహుతికి సంబంధించినటువంటి అభిమాన దేవతలు ఈయన ఎప్పుడు స్వర్గలోకంలోకి వస్తాడా, ఆయన్ని ఎప్పుడు మనం ఆహ్వానిద్దామా, ఆయన్ని ఎప్పుడు మనం ఆదరిద్దామా అని ఈ విధంగా వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఇతను వెళతాడో అప్పుడు వాళ్ళు ఈయన చేసినటువంటి కర్మకి సంబంధించిన ఫలాన్ని వాళ్ళు ఈయనకు అందిస్తారు. ఊర్జందుహానా అనపస్ఫురంత ఇతి. ఈ సప్తసూర్యులు వీళ్ళందరికీ కూడా ఈ సప్తసూర్యులు ఈ యజమానుని కొరకు భోగభాగ్యాలను అందిస్తూ ఉంటాడు. బలవృద్ధికరమైనటువంటి పదార్థాలని, అలానే శరీర పుష్టికి సంబంధించినటువంటి వస్తువులని అందిస్తూ ఉంటాడు. అలానే అనపస్ఫురంత ఇతి, వాళ్ళ యొక్క కాంతి అనుకూలంగా ఉండేలాగా వాళ్ళు చూస్తూ ఉంటారు, అనుకూలమైనటువంటి కాంతితో వాళ్ళు అనుగ్రహిస్తూ ఉంటారు అని మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. ఆ తర్వాత సప్తసూర్యుల విషయంలోనే మరొక మతభేదాన్ని ఇక్కడ తెలియజేస్తోంది శృతి. సప్తర్త్విజ సూర్యా ఇత్యాచార్యా తేషామేషా భవతి. యజ్ఞంలో అనేక మంది ఋత్విక్కులు ఉంటారు. ఒక యజ్ఞం నడవాలి అనంటే ఒక పద్దెనిమిది మంది ఋత్విక్కులు అవసరము. అలానే ఇంకా ఆ యజ్ఞానికి సహాయం చేసేటటువంటి మనుషులు కూడా అనేక మంది అవసరం అవుతారు. ప్రధానంగా పద్దెనిమిది మంది ఋత్విక్కులు అవసరం అవుతారు. ఆ ఋత్విక్కులలో సప్తహోత్రులని కొంతమంది ఒక వర్గం వారు ఉంటారు. వాళ్ళు ఎవరు అనంటే హోత, ప్రశాస్త, బ్రాహ్మణాఛంసి, అచ్ఛావాకుడు, నేష్ట, పోత, ఆగ్నీధ్రుడు, ఈ పేర్లతో పిలువబడేటటువంటి ఋత్విక్కులు. ఈ ఋత్విక్కులు ఎవరైతే ఉన్నారో వాళ్లే సప్తసూర్యులు, అంతేగాని సప్తసూర్యులని వేరే ఎవరూ లేరు అని కొంతమంది ఆచార్యులు మహర్షులు అభిప్రాయపడ్డారు. సప్తహోత్రు రూపంలో ఉన్నటువంటి సప్తసూర్యులు గురించి చెప్పేటటువంటి మంత్రం ఈ విధంగా ఉన్నది. సప్తదిశో నానా సూర్యాః సప్తహోతార ఋత్విజః దేవా ఆదిత్యాయే సప్త తేభిః సోమాభిరక్షణ ఇతి. సూర్యుడు తూర్పు దిక్కున ఉదయిస్తాడు కాబట్టి ఆ దిక్కు సూర్యుడికి సంబంధించినదిగా మనందరికీ ప్రసిద్ధం. ఇక మిగతా దిక్కులన్నీ కూడా మొత్తం ఎనిమిది దిక్కులు. ఆ దిక్కులలో తూర్పు దిక్కున ఉదయిస్తాడు కాబట్టి సూర్యుడికి సంబంధించినటువంటి దిక్కుగా కొంతమంది అభిప్రాయపడ్డారు. మిగతా ఏడు దిక్కులు ఏవైతే ఉన్నాయో ఆ దిక్కుల యందు సూర్యులు ఆ దిగ్రూపంగా మనకి కనిపిస్తూ ప్రకాశిస్తూ ఉన్నారు కాబట్టి ఆ దిక్కులే సప్తసూర్యులు అని కొంతమంది అభిప్రాయపడ్డారు. కొంతమంది ఏమన్నారంటే ఆ ఏడు దిక్కులే ఇక్కడ యజ్ఞంలో ఏడుగురు ఋత్విక్కులుగా వచ్చి ఇక్కడ ఆసీనులై ఉన్నారు కాబట్టి వీళ్లే సప్తసూర్యులు అని అన్నారు. ఈ మంత్రంలో కూడా అదే కనిపిస్తోంది. సప్తదిశో నానా సూర్యాః సప్తహోతార ఋత్విజః దేవా ఆదిత్యా ఏ సప్త తేభిః సోమాభిరక్షణ ఇతి. ఈ విధంగా ఆ సప్తహోత్రులే సప్తసూర్యులుగా చెప్పి వాళ్ళందరినీ కూడా రక్షిస్తూ ఉండమని ఆ చంద్రుణ్ణి ప్రార్థించడం జరుగుతోంది. అంతేకాకుండా సోముణ్ణి ఈ విధంగా ప్రార్థిస్తున్నారు. ఆ సప్తసూర్యుల వలన వాళ్ళ యొక్క కాంతిని ప్రతికూలంగా ప్రసారం చేయకుండా ఉండేలాగా మమ్మల్ని అనుగ్రహించు అని సోముణ్ణి ఇక్కడ ప్రార్థిస్తున్నారు. ఇక్కడ మరొక ప్రశ్న ఉదయిస్తుంది. ఏమిటంటే సప్తహోత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సప్తసూర్యులుగా అని చెప్పారు మీరు, ఆ విషయం బాగానే ఉన్నది. ఇక్కడ సప్తదిక్కుల గురించి ఎందుకు ప్రస్తావన వచ్చింది? ఇది ప్రకరణానికి సంబంధించినది కాదు, ఆ విషయం ఇక్కడ మాట్లాడట్లేదు. ఇక్కడ మాట్లాడే విషయం అంతా కూడా సూర్యుల గురించి మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నప్పుడు దిక్కుల గురించి ప్రస్తావన ఎందుకు అని అన్నారు అని కొంతమంది ఆక్షేపించారు. ఆ ఆక్షేపానికి సమాధానంగా తదప్యాం నాయ దిగ్భ్రాజరుతూన్ కరోతి, సప్తదిక్కుల రూపంగా కూడా సూర్యులు ఉన్నారయ్యా. ఈ విషయం మనకి వేదంలోనే మరొక శాఖలో మనకి తెలియజేయబడింది. మరొక శాఖలో చెప్పినటువంటి విషయాన్ని కూడా మనం అంగీకరించాలి అని చెప్తూ తదప్యాం నాయ, మరి అంగీకరిస్తారు సరే బాగుంది, దానికి ఏదైనా యుక్తి ఏదైనా ఉన్నదా అని అంటే దిగ్భ్రాజరుతూన్ కరోతి, ఏదైనా ఒక విషయం నిర్ధారణకు రావాలంటే ఒక యుక్తి ఉండాలి, ఈ కారణం ఉండాలి. ఈ కారణం వల్ల ఈ విషయం ఇట్లా తయారైంది, ఈ కారణం వల్ల ఈ విషయం ఇట్లా వచ్చింది అని అంటే మనకి ఒక నిశ్చయంగా ఉంటుంది. అలాగే ఇక్కడ సప్తదిక్కుల రూపంలో సప్తసూర్యులు ఉన్నారు అనటంలో యుక్తి ఏమిటి అనంటే దిగ్భ్రాజరుతూన్ కరోతి, ఈ సప్తసూర్యులే ఈ ఋతువులన్నిటినీ కూడా ప్రవర్తింపచేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క కిరణాల వల్లే ఈ ఋతువులన్నీ కూడా అనేక స్వభావాలుగా ఉన్నాయి.
వసంత ఋతువేమో రంగురంగులుగా ఉంటుంది, గ్రీష్మ ఋతువేమో తాపయుక్తంగా ఉంటుంది. ఇలా ఋతువులన్నీ కూడా అనేక లక్షణాలతో కూడి ఉన్నట్లుగా కనబడుతున్నాయి. వీటన్నిటికీ కారణము సూర్యుని యొక్క కిరణాలే. కాబట్టి ఈ ఋతువులన్నిటినీ కూడా, ఋతుధర్మాలన్నిటినీ కూడా ప్రవర్తింపచేసేది సూర్యులే. కాబట్టి ఈ ఋతువులు అనేకం ఉన్నాయి కాబట్టి సూర్యులు కూడా అనేక మంది ఉన్నారు అని మనం అంగీకరించాలి అని చెప్పారు. ఆ తర్వాత ఏతయైవావృతా సహస్ర సూర్యతాయా ఇతి వైశంపాయనః. వైశంపాయనుడు అనే పేరు గల ఒకానొక మహర్షి మరొక విషయాన్ని చెప్పాడు ఆయన సూర్యుల విషయంలో. ఏతయైవావృత సహస్ర సూర్యతాయా ఇతి వైశంపాయనః. ఋతుధర్మాలని ప్రవర్తింపచేసేటటువంటి సూర్యులు అనేక మంది ఉన్నారు అని ఎలా అయితే చెప్పారో, ఏ యుక్తిని అనుసరించి చెప్పారో ఆ యుక్తినే అనుసరించి ఈ సూర్యులు చాలామంది ఉన్నారు అని మనం కల్పించుకోవాలి. ఎందుకు అనంటే ఆ ఋతుధర్మాలు అనేకం ఉన్నాయి కాబట్టి ఆ ఋతుధర్మాలను ప్రవర్తింపచేసేటటువంటి సూర్యులు కూడా అనేక మంది ఉన్నారు అని మనం కల్పించుకోవాలి అని చెప్పారు. ఆయన చెప్పినటువంటి సహస్ర సూర్యతాయాహ అనే మాటలో సహస్ర శబ్దము అనంతవాచకము. ఎలా అయితే విరాట్ పురుషునికి సంబంధించిన స్తోత్రంలో పురుష సూక్తంలో సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని మనం చెప్పేటప్పుడు అక్కడ సహస్ర శబ్దానికి వెయ్యి అని అర్థము. అంటే ఆయనకి వెయ్యి తలకాయలు మాత్రమేనా? కాదు. ఆ సహస్ర శబ్దము అనంతవాచకము, అనంతమైనటువంటి శిరస్సు కలవాడు అని మనం అక్కడ ఎలా అయితే అర్థం చెప్తామో ఇక్కడ కూడా అనంతమైనటువంటి సూర్యులు ఉన్నారు అని మనం కల్పించుకోవాలి అని మనం అర్థం చేసుకోవాలి. ఈ విషయం వైశంపాయనుడు అనే పేరు గల మహర్షి చెప్పాడు. ఇది ఆయన యొక్క అభిప్రాయం. కేవలం అభిప్రాయమే కాకుండా ఆ అనంతమైనటువంటి సూర్యులకి సంబంధించిన మంత్రం కూడా ఇందులో కనబడుతోంది. యద్యావ ఇంద్రతే శతగుం శతం భూమీః ఉతస్యుః నత్వా వజ్రం సహస్రగుం సూర్యాః అనునజాతమష్టరోదసి ఇతి. ఇక్కడ దేవేంద్రుణ్ణి ప్రార్థించి, ఓ దేవేంద్ర, నువ్వు త్రిలోకాధీశ్వరుడివి, నువ్వు సమస్త లోకాలన్నింటినీ కూడా సమస్త లోకాలని నువ్వు పరిపాలిస్తూ ఉంటావు. అనేక భూలోకాలని అనేక స్వర్గలోకాలన్నింటినీ కూడా నువ్వు పరిపాలిస్తూ ఉంటావు, నువ్వు త్రిలోకాధీశ్వరుడవి అని చెప్తూ ఎన్ని లోకాలున్నాయో ఆ లోకాలన్నిటికంటే కూడా అధికంగా సూర్యులున్నారు అని ఈ మంత్రంలో వేదం తెలియజేసింది. ఇక్కడ నానాలింగత్వాదృతూనాం నానా సూర్యత్వం అని మరొక యుక్తి చెప్తోంది. ఇక్కడ ఋతువులు ఆరు రకాలుగా మనకి కనిపిస్తున్నాయి. ఆ ఆరు ఋతువులు కూడా అనేక ధర్మాలతో కూడి ఉంటున్నాయి, అనేక లక్షణాలు అనేక స్వభావాలతో కూడి ఉంటున్నాయి.
ఇవి ఇలా ఋతువులన్నీ కూడా భిన్న భిన్నంగా ఎలా అయితే ఉన్నాయో సూర్యులు కూడా అలానే ఉన్నారు అని మనం అంగీకరించాలి. ఒక్కడే సూర్యుడు ఉన్నట్లయితే ఈ ఋతువులన్నీ కూడా భిన్న భిన్నంగా ఉండటం అనేది సాధ్యపడదు. కాబట్టి ఇవన్నీ భిన్న భిన్నంగా ఉన్నాయి కాబట్టి సూర్యుడు కూడా భిన్న భిన్నంగా ఉన్నారు అని మనం అంగీకరించాలి. నానాలింగత్వాదృతూనాం నానా సూర్యత్వం అని చెప్పి, మరి ప్రారంభంలో ఎనిమిది మంది సూర్యులు మాత్రమే ఉన్నారని మనం ఎందుకు చెప్పారు అని ప్రశ్నించారు కొంతమంది. అష్టౌతు వ్యవసిత ఇతి, ఆ ప్రశ్నకు సమాధానంగా ఎనిమిది మంది మాత్రమే సూర్యులున్నారని మనం మేము ఎందుకు చెప్పాము అని అంటే, ఆ ఎనిమిది మందిని మాత్రమే మహర్షులు దర్శించారు ప్రత్యక్షంగా, మిగతా సూర్యులందరినీ కూడా ఎవరూ దర్శించలేదు. కాబట్టి ప్రత్యక్షంగా దర్శించిన సూర్యుల్ని మాత్రమే మేము లెక్కించి ఎనిమిది మంది సూర్యులు మాత్రమే ఉన్నారు అని మేము చెప్పాము. అష్టౌతు వ్యవసిత ఇది, ఏదో ఒక నిశ్చయం చేయాలి కదా. సహస్రంగా ఉన్నారు, అనంతంగా ఉన్నారు అనంటే ఆ మాట అట్లానే ఉండిపోతుంది. వాళ్ళల్లో ఎనిమిది మందిని ప్రత్యక్షంగా దర్శించారు అని చెప్పటం వల్ల నిశ్చయంగా చెప్పినట్టు అయింది. కాబట్టి అష్టౌతు వ్యవసిత ఇది అని చెప్పాము. సూర్యమండలాన్యష్టాత ఊర్ధ్వం, మనకు కనిపించేటటువంటి సూర్యమండలం కంటే కూడా అధికంగా ఇంకా అనేక సూర్యమండలాలు ఉన్నాయి అని మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. దానికి సంబంధించిన మంత్రం ఏం చెప్తోంది అనంటే, చిత్రం దేవానాముదగాదనీకం చక్షుర్మిత్రస్య వరుణస్యాగ్నేః ఆప్రాద్యా వా పృథివీ అంతరిక్షం సూర్య ఆత్మా జగతస్తస్థుషశ్చేతి. ఇక్కడ సూర్యుని యొక్క కిరణాలు దేవతా సైన్యంతో పోల్చి చెప్తున్నారు. అలాగే అంధకారం ఏదైతే ఉన్నదో అది రాక్షసులతో సమానంగా చెప్తున్నారు. మామూలుగా రాక్షసులకి దేవతలకి జరిగే యుద్ధం మనందరికీ తెలుసు. సూర్యుడు తన కిరణాలను ప్రసరించడం వల్ల ఈ అంధకారం తొలగిపోయి ఈ జగత్తంతా కూడా వెలుగుతో నిండిపోయి ఉంటుంది. కాబట్టి దేవసైన్యం వెళ్ళి రాక్షసుల్ని సంహరించినట్టుగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అలా సూర్యుని యొక్క కిరణాలు చిత్ర విచిత్రంగా ఉన్నాయి. చిత్రం దేవానాముదగాదనీకం చక్షుర్మిత్రస్య వరుణస్యాగ్నేః, మిత్రుడికి వరుణుడికి అగ్నికి వీళ్ళందరికీ కూడా సూర్యుడు నేత్రస్వరూపంగా ఉన్నాడు. ఎందుకు అనంటే అంధకారాన్ని తొలగించి వెలుగుని అందిస్తాడు కాబట్టి ఆయన చక్షుస్వరూపము. అంధకారంలో మనకి మార్గం కనిపించదు. ఎప్పుడైతే వెలుగు ఉంటుందో అప్పుడు ఆ మార్గం సక్రమంగా సుగమంగా కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల వీళ్ళందరికీ కూడా చక్షుస్థానీయమైనటువంటి వాడు సూర్యుడు. చక్షుర్మిత్రస్య వరుణస్యాగ్నేః ఆప్రాద్యావా పృథివీ అంతరిక్షం, ఈయన యొక్క కిరణాలు ద్యావాభూములని అంటే భూలోకము, స్వర్గలోకము, అంతరిక్షలోకము అంతటా కూడా ప్రసరించి ఉన్నాయి. సూర్య ఆత్మా జగతస్తస్థుషశ్చ, ఈ జగత్తు, ఈ ప్రపంచమంతా కూడా రెండు రకాలుగా ఉన్నది. స్థావర రూపంగా ఉన్నది, జంగమ రూపంగా ఉన్నది. స్థావర రూపంగా అంటే వృక్షములు, అలానే పర్వతాలు, ఈ రూపంగా కొంత ప్రపంచం ఉన్నది. జంగమ రూపంగా అంటే పశువులు, పక్షులు, మానవులు, ఈ విధంగా కొంత ప్రపంచం ఉన్నది. ఈ రెండు రకాల ప్రపంచానికి సూర్యుడు ఆత్మస్థానీయమై ఉన్నాడు. సూర్య ఆత్మా జగతస్తస్థుషశ్చ అని ఈ విధంగా సూర్యుడికి సంబంధించిన విశేషాలని మనకి ఈ మంత్రం బోధించింది. ఈ ప్రకారంగా మనము అరుణ మంత్రాలు చెప్పినటువంటి, వేదం చెప్పినటువంటి సూర్యుడికి సంబంధించిన విశేషాలను మనం తెలుసుకున్నాం. ఇటుపైన ఇంకా విశేషాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.